Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కొక్కరికి అయితే మూడు లక్షలు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరు ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎందుకు ఇస్తున్నారు అనే పూర్తి వివరాలు మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ ప్రభుత్వానికి సంబంధించి, ఏపీ గవర్నమెంట్కి సంబంధించి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా అయితే పొందవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా చాలా పథకాలు అయితే అమల్లోకి చేస్తోంది. కానీ వాటి గురించి రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ప్రజలకు సరిగా చెప్పట్లేదు. దాంతో వాటి గురించి ప్రజలకైతే తెలియక ఆ పథకాలు పొందలేకపోతున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఇవాళ మనం ఓ ముఖ్యమైన అద్భుతమైన పథకం గురించి అయితే తెలుసుకుందాం. అదేదని చూసినట్లయితే, పథకం పేరు చూసినట్లయితే ఈ పథకం పేరు ఉద్యోగిని పథకం. దీన్ని కేంద్ర ప్రభుత్వం మహిళా వ్యాపారుల కోసం అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇక కేంద్రంలోని మహిళా అభివృద్ధి కార్పొరేషన్ ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. దీని ద్వారా పేద మహిళా వ్యాపారులకు కేంద్రం మనీ అనేది ఇవ్వబోతోంది. తద్వారా వారు ఆ డబ్బుతో వ్యాపారం చేస్తూ అభివృద్ధి సాధిస్తారని అయితే కేంద్రం కోరుకుంటుంది. కాబట్టి ఇక ఆ మనీ ఎలా పొందాలో అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఈ డబ్బును కేంద్రం సిటీల్లో మహిళల కంటే గ్రామాల్లో మహిళలకు ఇచ్చేందుకు గాను ప్రాధాన్యమైతే ఇస్తుంది. అందువల్ల గ్రామాల్లో ఉండే మహిళలు ఎక్కువగా ఈ మనీ పొందగలరు. ఈ మనీ పొందడం ద్వారా లబ్ధిదారులైన మహిళ ఆదాయం అలాగే కుటుంబ ఆదాయం పెరిగి దేశానికి మేలు అనేది జరుగుతుందని కేంద్రం భావిస్తోంది. ఈ మనీని కేంద్రం ఉచితంగా అయితే ఇవ్వదు, వడ్డీ లేని రుణంగా అయితే ఇస్తుంది. అందువల్ల ఆ డబ్బును వ్యాపారానికి వాడుకుని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. గ్రామీణ మహిళా రైతులు కూడా ఈ పథకం ద్వారా అయితే బ్యాంకుల్లో వడ్డీ లేని రుణం అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. దీనికి సంబంధించి ఇక ఆ ఉద్యోగిని పథకాన్ని వాణిజ్య ప్రభుత్వ రంగ బ్యాంకులు అమలు చేస్తున్నాయి. ఉద్యోగిని పథకం ద్వారా మహిళలకు బ్యాంకుల నుంచి వడ్డీ లేని రుణం మాత్రమే కాదు, ఇక ప్రత్యేక ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కూడా పొందుతారు. ఇక ఈ పథకం క్రింద కేంద్రం మూడు లక్షల దాకా అయితే వడ్డీ లేని రుణం అనేది ఇవ్వబోతుంది. ఈ రుణం ఇస్తున్న నేపథ్యంలో ఇక పొందేందుకు గాను ఎలాంటి హామీ పత్రాలు అయితే అవసరం లేదు. ఈ రుణం ఇచ్చేందుకు బ్యాంకులు ఎలాంటి ఫీజు కూడా తీసుకోరు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ వడ్డీ లేని రుణాన్ని పొందేందుకు గాను ఎలాంటి డాక్యుమెంట్స్ అయితే అవసరం లేదు. అంతేకాకుండా బ్యాంకులు కూడా ఎలాంటి ఫీజు కూడా తీసుకునే తీసుకోరన్నమాట. అంతేకాకుండా ఈ పథకానికి సంబంధించిన అర్హతలు చూసినట్లయితే ఈ పథకం క్రింద లోన్ పొందాలంటే కుటుంబ సంవత్సర ఆదాయం ఒకటి పాయింట్ ఐదు లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. ఇక భర్త లేని మహిళలు, దివ్యాంగులైన మహిళల కుటుంబాల ఆదాయానికి ఎలాంటి పరిమితులు లేవు. ఈ లోన్ ఇచ్చేటప్పుడు గాను ఇక ఎస్సీ ఎస్టీ మహిళలకైతే ఎక్కువ ప్రాధాన్యం అనేది ఇస్తారు. మహిళ వయసు చూసినట్లయితే పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉండవచ్చు. ఇక ఏదైనా వ్యాపారం చేసే మహిళలు ఈ లోన్ పొందేందుకు అర్హులు.
ఇదివరకు బ్యాంకుల్లో తీసుకున్న రుణాలనైతే తగిన గడువులో అయితే చెల్లించి ఉండాలి. ఇక రుణం పొందేందుకు కావాల్సిన పత్రాలు చూసినట్లయితే ఉద్యోగిని స్కీమ్ కింద లోన్ పొందడానికి Aadhaar card, passport size photo, జన్మ ధృవీకరణ పత్రం, అలాగే అడ్రస్ ప్రూఫ్, ఆదాయ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డ్, బీపీఎల్ కార్డ్, అలాగే కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్, బ్యాంకు కోరే ఇతర పత్రాలైతే అవసరం ఉంటాయి. చూసారు కదా, ఈ రుణం పొందేందుకు గాను కావలసిన పత్రాలైతే. అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని చూసినట్లయితే ఉద్యోగిని పథకాన్ని పొందాలనుకునే మహిళలు తమకు దగ్గరలోని బ్యాంకులకు వెళ్ళి మనీ కోరాలి. ఇక వారు కావాల్సిన పత్రాలను అయితే కోరతారు. ఇక వాటిని సమర్పించాలి. అలాగే ఓ ఫారం ఇస్తారు, దాన్ని పూర్తి చేసి ఇవ్వాలి. ఆ తర్వాత అన్నీ పరిశీలించి లోన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక బ్యాంకుల అధికారిక వెబ్సైట్లలో కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే కంటే డైరెక్ట్గా వెళ్ళి అడగడం ద్వారా మరింత త్వరగా పని పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇక ఆన్లైన్ కంటే ఆఫ్లైన్లో చేసినట్లయితే ఈ దరఖాస్తు అనేది మనకి పని అనేది త్వరగా పూర్తవుతున్నట్లుగా కూడా మనకి చెప్పడం అనేది జరిగింది.